Harivillu promoters and developers private limited. Developments అంటే ఇవి అని ప్రతి ఒక్కరూ అనుకునేలా, ఇప్పటికిప్పుడు తమ ఇళ్లను నిర్మించుకునేలా మరే రియల్ ఎస్టేట్ కంపెనీలకు సాధ్యం కానంతలా రూపుదిద్దుకున్నవి ఆకునూరులోని ఫార్చ్యూన్ సన్షైన్ సిటీ, నెప్పల్లిలోని ఫార్చ్యూన్ లెజెండరీ. రియల్ ఎస్టేట్ రంగంలో రోజుకు వందల కొద్దీ కంపెనీలు పుట్టుకొస్తూ హంగు ఆర్భాటాలు, కల్లబొల్లి మాటలు చెప్పి మోసం చేసి కనుమరుగవుతూ ఉంటే, గత నాలుగు సంవత్సరాలుగా అడుగుపెట్టిన నాటి నుండి తన ప్రత్యేకతను చాటుకుంటూ, వాల్యూస్ని పాటిస్తూ, వెంచర్ని అనౌన్స్ చేసిన రోజునే కస్టమర్లకు చెప్పిన డెవలప్మెంట్స్ని చెప్పిన టైంలో పూర్తి చేసి, వందల్లో ఒకటి కాదు ఒకే ఒక్కటి అని సగర్వంగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తోంది Harivillu promoters and developers private limited. అతి తక్కువ కాలంలో ఏడు వెంచర్లను పూర్తి చేసుకున్న ఘనత తెలుగు రాష్ట్రాలలో ఒక్క హరివిల్లుకే దక్కింది. దీనికి కారణం చెప్పినవి మాటల్లోనే కాదు, చేతల్లోనూ చూపించడమే. గ్రాండ్ welcome చేస్తోన్న అందమైన ఆర్చ్, విశాలమైన నలభై అడుగుల బీటీ రోడ్స్, పచ్చదనాన్ని ప్రతిబింబించేలా avenue plantation, water tank, electricity కోసం ఏర్పాటు చేసిన transformers, designer L E D street lights, footpath, drainage, landscape parks, name and number display boards, walking track, children's play park, compound wall. Harivillu promoters and developers private limited. హరివిల్లుకు ఎదురు లేదు, ఆదరణలో తిరుగులేదు.